అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Formula E race కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు ఈడీ నోటీసులు ఇచ్చింది. జనవరి ఏడవ తేదీన విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొంది. అయితే ఇవన్నీ చూస్తుంటే కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఆయన అరెస్ట్ తప్పదా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు పొలిటికల్ అనలిస్ట్ V Prakash గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
కేటీఆర్ కి ఈడీ నోటీసులు ఇచ్చింది. అలాగే ఆయనతో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ గారు, అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ బిఎల్ఎన్ రెడ్డి గారికి కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది సార్. వారిని కూడా జనవరి రెండు మూడు తేదీలో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. సార్, ఎలా ఉండబోతోంది ఒకవేళ ఈడీ విచారణకు కేటీఆర్ వెళ్తే పరిస్థితులు ఏంటి?
అంటే ఇది ప్యూర్లీ పొలిటికల్ అమ్మా. కేటీఆర్ గారిని హరాజ్ చేయడానికి, తర్వాత టిఆర్ఎస్ కు ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి kcr ఫ్యామిలీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇది ఉద్దేశపూర్వకంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్ర ఇది. ఇందులో ఎటువంటి ఈడీ జోక్యం అవసరం లేదు. ఎందుకంటే అవినీతి జరిగినట్టుగా ఎక్కడ కూడా ఏ రకమైన ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ లేదు. ఏ ఆధారం లేనప్పుడు, అవినీతే అవకాశం లేనప్పుడు ఈడీ జోక్యం అవసరమే లేదు ఇక్కడ. ఇది మనీ లాండరింగ్ అనేది ఇందులో ఏ ఏ రకంగా కూడా వర్తించదు. కాబట్టి ఇది కేవలం రాజకీయంగా ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడానికి మోడీ గవర్నమెంట్ మొదటి నుంచి ఏదైతే చేస్తున్నదో అదే కుట్రలో ఇది కొనసాగింపు అని అనుకోవచ్చు. సో ఈ లిక్కర్ స్కామ్ లో కూడా kavitha గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏ రకమైన ఎవిడెన్సెస్ వాళ్ళు ప్రవేశపెట్టలేకపోయారు. మా సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా దీని మీద కామెంట్ చేశారు. ఇక్కడైతే ఏ ఎవిడెన్స్ దొరికే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇది ప్యూర్లీ ఇక్కడ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి. ఏదైనా పేపర్ వర్క్ లో కొంచెం అశ్రద్ధ జరిగి ఉండొచ్చు, లేదా ప్రాసెసింగ్ లో ఏమన్నా పొరపాట్లు ఉండొచ్చు, ల్యాప్సెస్ ఉండొచ్చు. అంతేగాని మనీ దుర్వినియోగం అయిందని మాత్రం ఇక్కడ నమ్మడానికి ఎటువంటి ఆస్కారం అయితే లేదు. కాబట్టి ఇది కేవలం రాజకీయ కక్షతోని వీళ్ళు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
కేటీఆర్ అరెస్ట్ తథ్యం తథ్యం అని చెప్పి పదే పదే revanthreddy గారు చెబుతూనే ఉన్నారు. మీరు ఇటు చూసినప్పుడు రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ కనిపిస్తున్నప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎందుకు కేటీఆర్ ని టార్గెట్ చేస్తుందంటారు?
అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్లేస్ లో బీజేపీ రావాలనుకుంటుంది. మొన్న పార్లమెంట్ లో ఎనిమిది సీట్లు రావడంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు, నెక్స్ట్ గవర్నమెంట్ మేమే ఫామ్ చేస్తామని చెప్పి. ఆ ఉద్దేశంతోని ఏ అవకాశం దొరికినా కూడా వదిలిపెట్టకుండా అవకాశాలు క్రియేట్ చేసుకొని బీఆర్ఎస్ ను బ్లేమ్ చేసే గేమ్లోనే ఇది ఒక భాగం అని నేను అనుకుంటున్నా. వాస్తవంగా ఈ కేసులో KTR ను వాళ్ళు పిలవాల్సిన అవసరం లేదు, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏసీబీ విచారణ జరిగిన తర్వాత నిజంగానే ఏసీబీ ఏదైనా తేల్చినట్టయితే అప్పుడు ఈడీ జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంత ముందస్తుగా ఈ అక్కడ ఏసీబీ విచారణ ఇంకా మొదలు కాలేదు. ఏసీబీ KTR గారిని రమ్మన్నది, విచారణకు ఆయన హాజరు కావాల్సి ఉన్నది. అది ఆ విచారణ జరిగిన తర్వాత KTR గారి వర్షన్ విన్న తర్వాత, అరవింద్ కుమార్ గారి వర్షన్ విన్న తర్వాత ఏదైనా సాక్ష్యం ఉన్నట్టయితే అది ఈడీ పరిధిలోకి వచ్చినా వస్తుందా రాదా అనేది ఎంక్వైరీ చేసుకొని అప్పుడు KTR కు నోటీస్ ఇస్తే బాగుండేది. ఇక్కడ ఏంటంటే గతంలో ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడానికి ఎట్లయితే ఈడీ, సిబిఐ ఒక అస్త్రాలుగా మోడీ గారికి ఉపయోగపడుతున్నాయో, అమిత్ షా గారికి ఉపయోగపడుతున్నాయో అందులో కొనసాగింపే అని చెప్పి ప్రజలు అనుకునే అవకాశం ఉంది. ఇది రాజకీయ క్రీడలో భాగమే అని అనుకుంటున్నాము.
తెలంగాణలో అధికారంలోకి రావడానికే బీజేపీ గవర్నమెంట్ ఇవన్నీ చేస్తోంది అంటున్నారు. బట్ ఇంకా నాలుగేళ్లు ఉన్నాయి సార్ ఎలక్షన్స్, ఇప్పుడు కాదు కదా. ఇప్పుడే KTR ని అరెస్ట్ చేస్తే ఎప్పుడో కలిగే ప్రయోజనం ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఇమీడియట్ గా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ లోకల్ బాడీసే మనకు గ్రామాలలో స్ట్రాంగ్ హోల్డ్స్ అవుతాయి. ఇప్పుడు పునాది అనేది గ్రామాలలో ఉంటది ఏ రాజకీయ పార్టీకైనా. సో పోయిన ప్రతి ప్రభ ఏదైతుందో మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి ఇది బీఆర్ఎస్ కు ఒక మంచి అవకాశం. అయితే ఆ శత్రువును చావు దెబ్బ తీయాలి, మళ్ళీ లేవనీయొద్దు, పడిపోయిన దగ్గర మళ్ళీ ఎదగకుండా మళ్ళీ ఈ ఎమ్మెల్యే మన ఎంపీటీసీ జెడ్పీటీసీ క్యాండిడేట్స్ గా సర్పంచులుగా అక్కడ గ్రామాలల్లో మళ్ళీ ఎదగకూడదు, గెలవకూడదు, ఉనికి లేకుండా చేయాలనే ఆ తాపత్రయంలో భాగంగా ఆ కుటుంబం మీద కక్ష పెంచడానికి, ప్రజల్లో వ్యతిరేకత పెంచడానికి ఈ రకమైన నిర్ణయం తీసుకుందని మేము అనుకుంటున్నాం.
సార్, మనకి తెలిసిందే గ్రామీణ రాజకీయాలు ఎలా ఉంటాయో. రూరల్ స్థాయిలో చూసినప్పుడు ఖచ్చితంగా లోకల్ రీజనల్ పార్టీస్కే మన ఓటర్స్ మొగ్గు చూపుతూ ఉంటారు. ఇవేమీ ఎంపీ ఎలక్షన్స్ కాదు, పార్లమెంట్ ఎలక్షన్స్ కాదు బీజేపీ లాంటి పార్టీకి ఓటు వేయడానికి. అలాంటప్పుడు KTR ని అరెస్ట్ చేస్తే అది సానుభూతిగా మారుతుందే తప్ప బీజేపీకి ఓటు బ్యాంకుగా మారే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఇప్పుడు వాళ్ళ సర్వే ప్రకారంగా KTR విషయంలో ఆ సానుభూతి రాదు, kcr విషయంలో సానుభూతి వస్తుంది ఆ అనే అభిప్రాయం అనేది ఒకటి ప్రచారం అయింది. మరి ఎవరు సర్వే చేస్తారో ఏమో కానీ kcr అరెస్ట్ చేస్తేనే ఈ ఇబ్బంది ఉంటుంది తప్ప KTR విషయంలో అటువంటిది ఏం జరగదు. ఇంకా ఆ కుటుంబాన్ని బ్లేమ్ చేయడానికి, ఆ జనాన్ని నమ్మించడానికి ఇవి ఉపయోగపడతాయని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఇందాక అన్నారు లోకల్ బాడీస్ లో అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా రిజల్ట్స్ ఉంటాయని చెప్పి, ఆ అంటే మనకి ప్రాంతీయ పార్టీ కంటే కూడా ఆ జాతీయ పార్టీ ఉందా ప్రాంతీయ పార్టీ ఉందా అనేది చూడరు. అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళకు కొంత ప్లస్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే రుణమాఫీ విషయంలో కొంత అందరికీ న్యాయం జరగలేదనే అభిప్రాయం బలంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఓ కుటుంబంలో ఒక్కరికి వచ్చినా కూడా మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు. అందరి పేర్ల మీద లోన్స్ ఉంటాయి. అట్లాగే ఈ రేషన్ కార్డుతో లింక్ చేయడం వల్ల కొంతమందికి రాలేదు. తర్వాత అంతకంటే ఎక్కువ అప్పు ఉన్న వాళ్ళు ఆ రిమైనింగ్ డ్యూ పే చేసిన తర్వాతనే ఇస్తామని చెప్పడం వల్ల కొంతమందికి రాలేదు. ఇట్లా దాదాపుగా నలభై తొమ్మిది వేల కోట్లు చెల్లించాలని ముందు బ్యాంకర్స్ మీటింగ్లో ఒక నిర్ణయం అయిన తర్వాత అనేక రకాల కుంటి సాకులు చెప్పి దాన్ని కేవలం ఒక పద్దెనిమిది వేల కోట్ల వరకే ప్రభుత్వం మీద భారం పడేటట్టుగా కుదించడం జరిగింది. దీనివల్ల నష్టపోయిన రైతాంగం అంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు. అదేవిధంగా రెండు సార్లు రైతు బంధు కూడా రాలేదు. నేను పెంచకపోయినా పర్వాలేదు, మనకి ఇదివరకు kcr గారు ఇచ్చినంత ఇచ్చినా చాలు అని ఒక అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. ఈ రెండు కారణాల వల్ల కాంగ్రెస్ మీద కోపం ఉంది. ఈ ఈ కోపాన్ని తమకు అనుకూలంగా బీజేపీ మలుచుకోవాలనుకుంటే బీఆర్ఎస్ బ్లేమ్ చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు.
సార్, ఓ పొలిటికల్ అనలిస్ట్ గా మీకు, ఓ జర్నలిస్ట్ గా నాకు తెలిసిందే, లోకల్ బాడీస్ లో ఖచ్చితంగా ఈసారి ఉండబోయేది కూడా బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్య గట్టి పోటీ ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు అన్నారు అధికారంలో ఉన్న వాళ్ళకే ఖచ్చితంగా ప్లస్ అవుతుంది అని. కాంగ్రెస్ మీద కొంత రైతు వర్గాల్లో, గ్రామీణ వర్గాల్లో వ్యతిరేకత ఉండొచ్చు. బట్ ఇప్పుడే కాబట్టి ఏడాదే అయింది, ఇంకా నాలుగేళ్లు ఉంది, అవకాశం ఇచ్చారు వాళ్ళు. అయితే ఇప్పుడు దీన్ని బీజేపీ క్యాష్ చేసుకునే అవకాశం ఉందంటారా? అంటే ఇటువైపు కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ కి మైనస్, ఇంకొక వైపు ఈ వ్యతిరేకత కాంగ్రెస్ కి మైనస్, వీటన్నిటిని బీఆర్ఎస్ క్యాష్ చేసుకోబోతుందంటారా?
కాదమ్మా, బీజేపీ క్యాచ్ చేసుకోబోతుంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఎగ్జాక్ట్లీ మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది, బీఆర్ఎస్ మీద ఇంకా అంత ప్రేమ రాలేదు. ఏదైతే ఈ వన్ ఇయర్లో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చిందో ప్రపోర్షనేట్గా kcr మీద కానీ, ఆ కుటుంబం మీద కానీ, వాళ్ళు చేసిన ఆనాటి పాలసీస్ మీద కానీ ఆ వ్యతిరేకత ఏదైతే వచ్చి ఎలక్షన్లల్లో బీఆర్ఎస్ను గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు తుడిచిపెట్టారో అక్కడ మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ లేచే అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే బీజేపీ అక్కడ నాన్ ఎగ్జిస్టెంట్గా ఉన్నప్పుడు వస్తుంది. అయితే ఇది ఈ పార్టీయా లేకపోతే ఆ పార్టీ అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే బీజేపీ గత నాలుగైదు నెలల్లో గ్రామీణ ప్రాంతాల్లో కూడా బాగా విస్తరి విస్తరిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ సంబంధించిన అన్ని వింగ్స్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళు స్పెషల్ ఫోకస్ పెట్టారు తెలంగాణ మీద. కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో పట్టు సంపాదించాలంటే ఇటువంటి అవకాశాలను వాళ్ళు వదులుకోరు. ఎందుకంటే కాంగ్రెస్ మీద వచ్చిన వ్యతిరేకతను బీఆర్ఎస్కి అనుకూలంగా మార్చకుండా మధ్యలో నుంచి వాళ్ళు డైవర్ట్ చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. దానిలో భాగమే ఈ కేటీఆర్ను ఇరికించడం. అవసరమైతే ఆ టైం కల్లా ఆయన అరెస్ట్ చేసినట్టయితే ఆయన గ్రామీణ ప్రాంతాల్లో క్యాంపెయిన్కి వెళ్ళాడు, తిరగడు. ఎందుకంటే ఫిబ్రవరి రెండో వారం మూడో వారం నుంచి బీఆర్ఎస్ బలోపేతం కావడానికి అన్ని రకాల ఆలోచనలు చేస్తున్నది. అక్కడ ఒక బహిరంగ సభ కూడా నిర్వహించాలి ఉత్తర తెలంగాణలో. ఆ తద్వారా kcr గారు మళ్ళీ యాక్టివ్గా రాజకీయ క్షేత్రంలో ఉండాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నట్టుగా కొన్ని వార్తలు మీడియాలో వచ్చాయి. ఒకవేళ అట్లాంటిది జరగబోతే కనుక బీజేపీకి అది తప్పకుండా సెట్ బ్యాక్ అవుతుంది, బీఆర్ఎస్కి అనుకూలంగా తయారవుతుంది వాతావరణం. దీన్ని ఆపడానికి కేటీఆర్ను విచారణ పేరుతో పిలవడం కానీ, రేపు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కానీ, ఏసీబీ కేసులో బెయిల్ తీసుకోవడం కష్టం కాదు కానీ ఈడీ కేసులో బెయిల్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. మనం చూసాం, ఏ ప్రైమ్ ఫేస్ లేకుండా, ఏ ఆధారాలు లేకుండా kavitha గారిని నాలుగు నెలలు జైల్లో పెట్టారు. అదే జరిగితే కనుక మంచి సమయాన్ని కేటీఆర్ ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తుంది. ఆయన జైల్లో ఉన్నట్టయితే పార్టీకి ఏం సింపతి వచ్చినా రాకున్నా ఈ లోకల్ బాడీ సెలక్షన్స్ లో మాత్రం వాళ్ళు పనిచేయకుండా అవుతుంది, అంటే కేటీఆర్ పనిచేయకుండా అవుతుంది.
సార్, ఒకవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో kavitha ఐదు నెలల పాటు జైల్లో ఉన్నారు. ఆమెను బెయిల్ మీద తీసుకురావడానికి కేటీఆర్ కీలక భూమిక పోషించారు, మనకి తెలిసిందే. అప్పుడు ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రసన్నం చేసుకుని చెల్లెల్ని బయటికి తీసుకొచ్చారనే విమర్శలు కూడా వినిపించాయి. ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు కేటీఆర్ ని బీజేపీ టార్గెట్ చేస్తుందంటారా?
అది అది నిజం కాదు కాబట్టే కదమ్మా ఇప్పుడు కేటీఆర్ వాళ్ళ చెల్లెల్ని బయటకు తీసుకురావడానికి బీజేపీతో సయోధ్య నేర్పాలనుకుంటే ఆమె జైలుకే పోయేది కాదు కదా. ఆమె జైలు పోకముందే ఆ ప్రయత్నం చేసేవాళ్ళు కదా. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే kavitha మీద విచారణ జరుగుతూ ఉంది. అటువంటప్పుడు వాళ్ళు అప్పుడే రాజీ పడేవాళ్ళు కదా. అటువంటి ప్రయత్నం ఏం జరగలేదు. రెండు మూడు సార్లు వాళ్ళు ఢిల్లీ పోయినా కూడా harishrao గారు కానీ కేటీఆర్ గారు కానీ వారు లాయర్స్ను కలవడానికి ఆమెను చట్టపరంగా బయటకు ఎట్లా తీసుకురావాలనే ఆలోచన చేస్తారే తప్ప బీజేపీతో ఏ రకంగా కూడా వాళ్ళు కొల్లుడు అయినట్టుగా చిన్న ఎవిడెన్స్ కూడా బయటికి రాలేదు. వాళ్ళు కలిసినట్టుగా ఫొటోస్ లేవు. కలిసినప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు కూడా మేము వాళ్ళు మేము కల వాళ్ళు కలిసినప్పుడు మేము చూసాము, లేదా వాళ్ళు ఈ ప్రపోజల్ పెట్టారు. పైనుంచి ఆరోపణలన్నింటినీ కూడా వాళ్ళు ఖండించారు. అవసరమైతే ఆమె కూడా చెప్పింది, జైల్లో ఉంటాను కానీ నేను నా కోసం పార్టీ పరువును తాకట్టు పెట్టడానికి నేను సిద్ధపడను అని చెప్పి kavitha గారు కూడా చెప్పారు. సో అట్లాంటిది ఏం జరగదు. ఒకవేళ అటువంటి లోపాయికారి ఒప్పందాలు ఉంటే కేటీఆర్ గారిని వాళ్ళు అరెస్ట్ చేయడానికి, విచారణ పిలవడానికి ఈడీ ప్రయత్నం చేయదు, అసలు కేసు కూడా పెట్టకపోయేవాళ్ళు. కాబట్టి ఆ ఈ సందర్భంగానైనా జనానికి తేటతెల్లం అవుతుంది, కేటీఆర్ కుమ్మక్కు కాలేదు, బీజేపీకి అప్పుడెట్లున్నారో ఇప్పుడు కూడా దూరంగానే ఉన్నారు అనే అంశం జనం దృష్టికి రావడానికి ఇది ఒక సందర్భం.
తన మీద పెట్టిన ఏసీబీ కేసుల్ని కొట్టివేయాలని కేటీఆర్ క్వాష్ పిటిషన్ వేశారు. దాని మీద హైకోర్టు విచారణ జరిపి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదని ఆదేశాలు ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఏం జరగచ్చు? ఇంకొక వైపు చూసినప్పుడు కేటీఆర్ పాదయాత్ర చేయబోతున్నట్టు కూడా తెలుస్తోంది సార్. మళ్ళీ ఇప్పుడు ఈడీ ఎంట్రీతో మళ్ళీ ఉచ్చు బిగుస్తుందంటారా ఆయనకి?
అంటే ఈడీ అనుకుంటే ఏదైనా చేయొచ్చు అమ్మా. విచారణ పేరు మీద పిలిస్తే అక్కడే అరెస్ట్ చేయొచ్చు, అక్కడే జైల్లో పంపొచ్చు. కాబట్టి వాళ్ళు ఏ ఎంత సీరియస్గా ఉన్నారు కేటీఆర్ విషయంలో, ఆ కేటీఆర్ను బయట తిరగనిస్తే పార్టీకి మంచిదా, అరెస్ట్ చేస్తే మంచిదా? విచారణకైతే పిలుస్తుంటారు ఒకటి రెండు సార్లు, బట్ ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేయడానికి ఒకసారి ఈడీలో కేసు రిజిస్టర్ అయిందంటే వాళ్ళు ఎప్పుడైనా జైల్లో పెట్టవచ్చు. ఒక మూడు నాలుగు నెలల దాకా బెయిల్ దొరకకుండా కూడా వాళ్ళు ఆపగలుగుతారు. కానీ ఇక్కడ ఏసీబీ విషయంలో మాత్రం యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు కోర్టు, ఆ షూరిటీస్ తీసుకొని ఆయన ఎప్పుడంటే అప్పుడు విచారణకు హాజరు కమ్మని చెప్పొచ్చు. విచారణను ఆపే అవకాశాన్ని కోర్టు తీసుకోదు ఎప్పుడు కూడా. ఆ ఏ విషయంలో అయినా క్వాష్ పిటిషన్ అనేది ఆ ఎంటర్టైన్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఛార్జ్షీట్ పెట్టినప్పుడు అవన్నీ కూడా కూలంకుషంగా చర్చిస్తారు. కేవలం ఎఫ్ఐఆర్ లెవెల్లోనే విచారణను ఆపాలని చెప్పి పోవడం అనేది ఆ బెయిల్ విషయంలో ఉపశమనానికి కొంత ఉపయోగపడుతుంది. కానీ ఆ దానికోసం వాళ్ళు విచారణను ఆపమని చెప్పి ఎప్పుడు కూడా డైరెక్షన్స్ ఇచ్చినట్టు లేదు మనకు. కాబట్టి కోర్టే చెప్పింది ముప్పై తారీఖు లోపల అరెస్ట్ చేయొద్దు, విచారణకు హాజరు కావాలని చెప్పింది. కాబట్టి రేపు భవిష్యత్తులో యాంటిసిపేటరీ బెయిల్ రావచ్చు, అరెస్ట్ కాకుండా ఆయనకు ఒక ఉపశమనం ఉంటుంది. కానీ విచారణకు హాజరు కాకుండానైతే ఏది ఉండదు. ఈడీ విషయంలో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అరెస్ట్ చేసి జైలు పంపొచ్చు, లేదా విచారణ పేరుతోని ఒక నాలుగైదు సార్లు తిప్పుకోవచ్చు.
సార్, రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన నాటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అవినీతి, ఇప్పుడు Formula E race case, drugs case, ఇలా పలు కేసుల్లో కేటీఆర్ పేరు పదే పదే వినిపిస్తోంది. ఇవాళ అరెస్ట్ అవుతారు, రేపు అరెస్ట్ అవుతారు అంటూ ఫీలర్స్ ఇస్తున్నారు. ఒకవైపు చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆయన్ని టార్గెట్ చేస్తుంది. అటు చూస్తే మీరు చెప్తున్నట్టుగా సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఆయన్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకు? ఒక బలమైన నాయకుడుగా కేటీఆర్ ఉండడం వల్లే, అలాగే ప్రతిపక్షంగా కూడా బీఆర్ఎస్ బలమైన పాత్ర పోషిస్తుండడం వల్లే ఆయన్ని టార్గెట్ చేస్తున్నారంటారా?
అంటే మన సమాజంలో ఇంకా పూర్తిగా చైతన్యం రాలేదమ్మా. తెలంగాణలో వట్టి ఆవేశపరులు ఎక్కువ ఉంటారు, ఆగం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎద్ద గద్దెగిరిందంటే ఎద్దెగిరిందని చెప్పినా కూడా నమ్మే జనం ఉన్నప్పుడు ఇటువంటి వాటి అన్నిటికీ ఆస్కారం ఉంటుంది. ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టరు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయరు. ఈ ప్రజల్లో అటువంటి చైతన్యం రావడానికి ఈ రాజకీయ పార్టీలు ఏనాడు కూడా పెద్ద పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రజల చైతన్యం సరిగా లేదు కాబట్టి, సోషల్ మీడియాలో వచ్చే అబద్ధాలను నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు ఈ రకమైన కేసులు పెడతా ఉంటారు. ఇక్కడ ఒకటి నేను చెప్పదలుచుకున్నా, ఇప్పుడు పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, పదకొండేళ్ళు. అదేవిధంగా గత వన్ ఇయర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది. మరి అవినీతి అవినీతి అని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు ఏ ఒక్కటైనా నిర్దిష్టంగా ఇగో ఈ ఆధారం దొరికింది, మీరు అవినీతి చేశారు అని చెప్పి కేసు పెట్టగలిగారా? లక్ష కోట్లు తిన్నారు కాళేశ్వరంలో అని బదనాం చేశారు, ప్రచారం చేశారు. ఒక వెయ్యి రూపాయలు తిన్నట్టు ప్రూవ్ చేసినా కూడా ఈ పాటికి kcr, ktr జైల్లో ఉండేవాళ్ళు కదా, harishrao కానీ. మరి వాళ్ళకి ఎందుకు దొరుకుతలేదు? ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ విచారణ ప్రారంభమై కూడా దాదాపు ఎనిమిది నెలలు అవుతున్నది. మరి విచారణ సమయంలో ఏ ఇంజనీర్ అయినా లేకుంటే ఏ కోదండరాం లాంటి వాళ్ళు కానీ, ఏ ఆయన ఎవరు కేంద్ర సలహాదారున్న వెదిరే శ్రీరామ్ లాంటి వాళ్ళు కానీ, ఇక్కడ అటెండ్ అయిన కొంతమంది కానీ, అఫిడవిట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఫలానా అవినీతి జరిగింది అని నిర్దిష్టంగా చెప్పగలిగారా? వాళ్ళ కుటుంబం నుంచి ktr గారు దీనిలో ఇన్వాల్వ్ అయినాడని ఏ ఒక్క ఆధారమైన, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా పనిచేశాడు, ఇండస్ట్రీస్ మినిస్టర్గా పనిచేశాడు, వాళ్ళు చూపెట్టదలుచుకుంటే ఐటీలో కానీ ఎక్కడైనా అవినీతి ఇప్పటి వరకు ప్రజలు నమ్మే విధంగానైనా చూపెట్టగలిగారా? అంటే పదకొండేళ్ళ నుంచి దొరకంది ఇప్పుడేం దొరుకుతుంది? ఇది కేవలం ఏంటంటే బ్లేమ్ గేమే తప్ప నిజంగా అక్కడ అవినీతి జరిగినట్టయితే ఎప్పుడో దొరికేవాళ్ళు. ఎంతకాలం అవినీతి నిజంగా చేస్తుంటే దొరకకుండా తప్పించుకోగలుగుతారు? కాబట్టి ఇది రాజకీయంగా బ్లేమ్ చేయడానికి, మీడియాను ప్రజల అటెన్షన్ని అటువైపు అట్రాక్ట్ చేయడానికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఈడీ మనీ లాండరింగ్, ఈడీ రాకతోనే ఇప్పుడు ఈ కేసు తీవ్రత ఏంటో మనకి అర్థమవుతూనే ఉంది సార్. ఇప్పటికే kavitha ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బెయిల్ మీద బయట ఉన్నారు. ఒకవేళ ktr కూడా జైలుకి వెళ్లాల్సి వస్తే kcr పరిస్థితి ఏంటి? ఎందుకంటే రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కొడుకు కూతురు ఇలా జైలు పాలు అయితే బీఆర్ఎస్ ప్రతిష్ట ఏమైనా మసకబారే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఖచ్చితంగా జనంలో ఒక రీజనింగ్ అనేది, లాజికల్ థాట్ అనేది లేనప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్గా నమ్మే అవకాశం ఉంటుంది. కొంతనైనా ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ నమ్మే అవకాశం ఉంటుంది. అది కొంత ఆ మేరకు ఏంటంటే అది బీఆర్ఎస్కి నష్టమే అది డెఫినెట్గా. కానీ kcr టీఆర్ఎస్ స్టార్ట్ చేసినాడు kavitha ktr ఉంటుందని స్టార్ట్ చేయలేదు, వాళ్ళని రావద్దన్నాడు, ఇందులో పార్టిసిపేట్ చేయొద్దని కూడా అన్నాడు. సరే, అనుకోకుండా వాళ్ళకు ఆ ఉత్సాహం వచ్చింది, ఉద్యమ కాలంలోనే వచ్చారు, అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ఉద్యమంలో భాగం పంచుకుంటామని వచ్చారు. వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళు సమర్థులు అని చెప్పి నిరూపించుకున్నారు. బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు kavitha గారికి వచ్చింది, best I T minister and industry minister అని చెప్పి రిజల్ట్స్ ఇచ్చి ఆయన ప్రూవ్ చేసుకోగలిగాడు ktr. బట్ ఇవాళ kcr అనే వ్యక్తి ఎంత శక్తివంతుడు అంటే ఒంటరిగా మాలాంటి వాళ్ళని కొద్ది మందిని వెంబడి పెట్టుకొని మేము ఇచ్చిన ఇన్పుట్స్ను ఆధారంగా చేసుకొని తనకున్న నాలెడ్జ్ని అంతా కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి మామూలు సాధారణ ప్రజలతో కూడా జై తెలంగాణ అనిపించగలిగాడు. కాబట్టి kcr శక్తి ముందు ఎవరూ నిలబడలేరు. ఆయన ఒక్కడు చాలు, మొత్తం అందరు రాజకీయ నాయకులంతా ఒక దిక్కు, kcr ఒక్కడు ఒక దిక్కున్నా కూడా తను అనుకున్న సాధించగలిగే శక్తి ఆయనకు ఉంది. తాత్కాలికంగా మసకబారొచ్చు, కానీ ప్రజలు గ్రహిస్తారు. ఇప్పటికే చాలా వరకు అర్థమైంది kcr ను పోగొట్టుకొని మనం ఏం నష్టపోయినాం అనేది. ఇవాళ ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఐదు పది నిమిషాలు చెప్పగలుగుతున్నారు, మేము తప్పు చేశాము, మేము మా మాకు ఈ నష్టం జరిగింది అని. సరే, ఇంకా kcr గారు వెంటనే అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆయన కూడా రేవంత్ అనేవాడు చిన్న కార్యకర్త kcr ముందు. ఇదే పార్టీలో kcr గారిని అపాయింట్మెంట్ దొరకక కలవడానికి రోజుల కొద్దీ వెయిట్ చేసిన revanthreddy గారు అనుకోని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయిండు కాబట్టి ఇవాళ ఆయనే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయడం ఎందుకు, ఒక వన్ ఇయర్ పాటు మనము దూరంగా ఉంటే మంచిది, మనం అతని మీద కామెంట్ చేయకపోతేనే బెటర్ అని చెప్పి ఆయన అనుకున్నాడు. అవమానపరిచి kcr ను రాకుండా చేయాలని చెప్పి revanthreddy అనుకున్నాడు. పదే పదే అంటాడు revanthreddy, అసెంబ్లీకి రా, ఇక్కడికి రా, అక్కడికి రా అని. కానీ ఆయనే రావాలనే ఉద్దేశము రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకంటే kcr వచ్చినట్టయితే ఆయన టవరింగ్ పర్సనాలిటీ ముందు ఈయనది సరిపోదు. కాబట్టి ఆయన రాకుండా ఆపాలంటేనే రమ్మని చెప్పి డిమాండ్ చేయడం అన్నట్టు. కాబట్టి నిజంగా kcr సభలో కూర్చుంటే revanthreddy డొల్లతనం అనేది ప్రజలకు తెలుస్తుంది. రాకుండా ఉండడానికి అగౌరవపరచడం, అమర్యాదగా మాట్లాడడం ఇవన్నీ కూడా చేసేది ఆయన రాకుండా ఉండడానికి. ఎందుకంటే గౌరవం లేని కాడికి kcr రాడనే సంగతి revanthreddy తెలుసు. నిజంగానే ఆయనను ఆ సభలోకి రప్పించుకోవాలనుకుంటే ఈ అగౌరవపరచడం అనేది, అమర్యాదగా మాట్లాడడం అనేది revanthreddy చేయకపోయేవాడు. ఉద్దేశపూర్వకంగానే ఆయన సభలోకి రాకుండా ఈ దుర్భాషలు, నీచ భాషలు మాట్లాడుకుంటూ revanthreddy డ్రామా చేస్తున్నాడు.
సార్, వయసు రీత్యా కావచ్చు లేదంటే ఇతర కారణాల వల్ల ఇప్పటికీ kcr గారు ఎక్కువగా ఫామ్ హౌస్ కే పరిమితం అవుతున్నారు. ఒకవేళ ktr ఏవైనా విపత్కర పరిణామాలను, పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తే kavitha గారి బాధ్యతలు ఏమన్నా ఇంకా పెరగబోతున్నాయంటారా? ఎందుకంటే పార్టీ బరువు బాధ్యతలన్నీ కూడా ఇప్పుడు ఆవిడ మీదే పడే అవకాశం కనిపిస్తున్నట్టుంది.
అట్లా కాదమ్మా, kcr గారు ఎవరికి ఇవ్వడు. పార్టీ అధ్యక్ష బాధ్యతలలో ఆయనే ఉంటాడు. రేపు ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా ఆయనే చేస్తాడు తప్ప కొడుకు కానీ బిడ్డకు కానీ అధికార మార్పిడి చేసే అవకాశం అసలే లేదు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన బ్రెయిన్ మాత్రం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మనందరం అనుకుంటాం ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు అని, కానీ ఆయనకి ఎప్పుడు రెస్ట్ అనేది ఆయనకు తెలియని విషయం అది. నేను చాలా సంవత్సరాలు ఆయనతో రాత్రింబవళ్ళు అసోసియేట్ అయిన వ్యక్తిని. రెస్ట్ అనేది ఉండదు ఆయన జీవితంలో. ఆయన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఒక గంట సేపు సంతోషంగా ఎప్పుడు గడిపిన దాఖలాలు కనబడవు మనకు. అధికారంలో ఉన్న పదేళ్లలో కానీ, అంతకుముందు పద్నాలుగు ఏళ్లలో కానీ ఆయన మైండ్ ఎప్పుడు రెస్ట్ తీసుకోదు. ఆయన ప్రశాంతంగా ఉన్నాడు అని అంటే ఒక తుఫాన్ ఏదో రాబోతుందని మనం అర్థం చేసుకోవాలి. తనను తను రిజోనేట్ చేసుకోవడానికి ఈ కాలాన్ని ఆయన ఉపయోగించుకుంటున్నాడు.